నమస్తే, ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. బాపట్ల జిల్లా సంతమగులూరు మండలం మక్కెనవారిపాలెం గ్రామంలో మండల పరిషత్, జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థి విద్యార్థినులకు సైకిళ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టిన రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ నియోజకవర్గంలో అసిస్ట్ సంస్థ సహకారంతో సైకిల్ పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈరోజు 479 సైకిళ్లు పంపిణీ చేపట్టారు. మక్కెనవారిపాలెంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వంలో ఈ ఏడాది కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి కరపత్రాలు పంపిణీ చేస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. 46 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించారు. గ్రామస్తులు సమస్యలపై మంత్రికి అర్జీలు అందజేశారు. మంత్రి మాట్లాడుతూ విద్యార్థి దశలో సైకిల్ తొక్కడం వల్ల శారీరకంగా, మానసికంగా విద్యార్థులకు ఉపయోగపడుతుందన్నారు. అద్దంకి నియోజకవర్గంలో అసిస్ట్ సంస్థ వారి సౌజన్యంతో విద్యార్థులకు 10,000 సైకిళ్లు పంపిణీ చేస్తామన్నారు. గడిచి ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పెన్షన్లు, తల్లికి వందనం, సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేశామన్నారు.
అర్థమైంది? చూద్దాం, అది కూడా కనుక్కుంటాం. ప్రభుత్వం దృష్టి 103, 104 మంది పిల్లలు అందరూ ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. ఒకసారి ఇక్కడ కూడా మీటింగ్ పెట్టాం మేము. స్కూల్ ఏదో వెళ్ళిపోయిందంటే అప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టి మళ్ళీ స్కూల్ కాపాడుకున్నాం ఆ రోజు. బాగా గుర్తు, యూపీ స్కూల్ కాపాడుకున్నాం ఆ రోజు. ఇవాళ పెద్దలు రాఘవేంద్రరావు గారు వైస్ ప్రెసిడెంట్, సేల్ కంపెనీ అన్నమాట. మన రాష్ట్రానికి వాళ్ళ కంపెనీ ద్వారా కరెంటు తీసుకుంటాం, అంతే కదా, అర్థమైందా? వాళ్ళు మన కరెంటు సప్లై చేస్తుంటారు మన ప్రభుత్వానికి, వాళ్ళ దగ్గర కరెంటు కొనుక్కుంటాం మనం. వాళ్ళని అడిగాను అనమాట, మా ప్రాంతంలో హై స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థులు విద్యార్థినులు ఉన్నారు, పిల్లలు, ఆడపిల్లలు, వీళ్ళకి 2 కిలోమీటర్లు కిలోమీటర్ నుంచి సైకిల్ నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. లేకపోతే తల్లిదండ్రులు పొద్దున్నే వాళ్ళు వదిలిపెట్టాలి. వాళ్ళకి సైకిల్ తొక్కడం మంచిది. చిన్న వయసులో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, గతంలో మనం సైకిల్ తొక్కేవాళ్ళం చిన్నప్పుడు, ఈ మధ్య సైకిల్ తొక్కట్లా. అందుకని పిల్లలు గ్రామీణ ప్రాంతాల్లో సైకిల్స్ కూడా వాడకం తక్కువైపోయింది, అందరూ మోటార్ సైకిల్ కొంటున్నారు. కానీ చిన్న వయసులో సైకిల్ తొక్కడం మంచిది, దాంతోపాటు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉపయోగపడుతుంది అనమాట. దానికోసం సార్ అడగగానే వాళ్ళు మన కాన్స్టిట్యున్సీకి ఒక 1000 సైకిల్ ఇచ్చారు. ఒక ఫస్ట్ మన కొమ్మలపాడు గ్రామానికి 104 మందికి, అట్లానే మక్కినారపాలెంలో 349 మందికి, కొండమందులూరులో 452 మందికి అనమాట. ఇవన్నీ కూడా వీళ్ళు డబ్బులతోటి ఇవ్వడం జరిగింది. మన అసిస్ట్ వాళ్ళు ఏమన్నా కోఆర్డినేట్ చేసి పని అంతా చేస్తున్నారు. అట్లా మన గర్ల్స్ హై స్కూల్ అద్దంకిలో ఒక గర్ల్స్ హై స్కూల్ ఉంటే అక్కడ ఒక 540 మందికి ఇచ్చాము మొన్న. అట్లా మన కాన్స్టిట్యున్సీలో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న వాళ్ళు దాదాపు 10,000 మంది ఉన్నారు. 10,000 మంది అందరూ కూడా నవంబర్ డిసెంబర్ లోపల అన్ని స్కూళ్ళు, అయినా చాలా మంది వస్తుంటే మా స్కూల్కి ఇవ్వండి అని అడుగుతున్నారు. ఒక స్కూల్ లేదు, ఈ స్కూల్ ఆ స్కూల్ అని లేకుండా మనకు సౌలభ్యం ఉన్నప్పుడల్లా అన్ని స్కూల్స్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలందరూ కూడా తప్పకుండా ఈ సైకిల్ ఇస్తామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా స్కూల్కి సంబంధించి అప్పుడు గదులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి మొత్తం? 6 ఉన్నాయా 8?
8 ఉన్నాయి, 8 ఉన్నాయి.
8 ఉన్నాయి. పైన ఏంటి?
సార్, ఇది ఎలిమెంటరీ క్యాంపస్ సార్. కొత్త బిల్డింగ్స్ కావాలి సార్.
కాదబ్బా, నేను అడిగింది నీకు అర్థమైందా? కింద ఎన్ని గదులు, పైన ఎన్ని ఉన్నాయి?
పైన 3 గదులు ఉన్నాయి సార్, కింద 5 గదులు ఉన్నాయి.
కింద 5 గదులు. ఇవన్నీ మీరే వాడుకుంటున్నారు, మీ కింద వాడుతున్నారు.
మేము ఇక్కడ ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్
ఇవి అదే మీకు అప్ టు ఎన్నో తరగతి నుంచి 8 దాకా, ఎన్నో తరగతి నుంచి 1 to 8.
8, 1 to 8, 1 to 8.
ఇప్పుడు పిల్లలు వీళ్ళంతా 1 to 8 వాళ్ళు.